Hi friends, welcome back to my channel. నేను మీ అల్లరి పిల్ల వినిష్క. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులకి వీడియోస్ పెట్టట్లేదు ఏంటి, ఎక్కడున్నారు మేడం అనేసి చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి, మెసేజ్లు అయితే. మేమైతే ఊరికి వచ్చాము ఫ్రెండ్స్, మా తమ్ముడు పెళ్ళి ఉందనేసి ఇన్ని రోజులు అయితే ఆగిపోయాము మేము. ఫైనల్లీ అయితే మా తమ్ముడు పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. మా ఇంట్లో పెళ్ళి సందడి. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్ చేయాలి కాబట్టి సున్నుండలు, అరిసెలు కూడా పెళ్ళికి ముందు రోజు అలా చేసాము ఫ్రెండ్స్. అవి అనేసి చిన్న చిన్నగా తీసాను అంతే. ఇంక ఇంట్లోకి వచ్చేసరికి ఇంకా ఫైనల్లీ అయితే పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. చాలా బాగా జరిగింది. ఎలా జరిగింది ఏంటనేది మీరే చూస్తూ ఉండండి. హల్దీ ఫంక్షన్ కానీ అన్నీ కూడా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మీ అందరూ కూడా బ్లెస్సింగ్స్ మా తమ్ముడి మీద మా మీద ఎప్పుడు ఉండేటట్టు ఉండండి. అయితే ఫైనల్గా అయితే అరిసెలు ప్రిపేర్ చేస్తున్నారు. పాకం అలా ప్రిపేర్ చేసి ఇంకా అరిసెలు అయితే ఒక్కొక్కరు స్టార్ట్ చేస్తున్నారు అనమాట. ఉంటారు కదా వాళ్ళు కలిపి ఇంకా అలాగా ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మా ఇంట్లోకి వచ్చేసి మా ఫాదర్ వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళు, వాళ్ళల్లో మా మా తమ్ముడే ఇంకా లాస్ట్. మా అన్న తమ్ముళ్ళు అలా వచ్చేసరికి ఇంకా మా వాడిదే లాస్ట్ మా దాంట్లో. తర్వాత మా పిల్లలు, మా అన్న వాళ్ళ పిల్లలు వాళ్ళు లైన్లోకి వస్తారనమాట. మా తమ్ముడు పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. కాకపోతే ఒక్క విషయంలోనే బాధపడాలి, మా పెద్దమ్మ లేదు అనేసి. వన్ ఇయర్ బ్యాకే చనిపోయారు హెల్త్ బాగోక. కానీ పెళ్ళి అయితే మట్టుగా బాగానే జరిగింది. ఇంకా ఆడపిల్ల అయితే బాధ అయితే అలా ఉండిపోతుంది కాబట్టి తల్లి లేని బాధ అలాగే ఉండిపోయింది. అదైతే ఎంతమంది ఉన్నా ఎవరున్నా సరే తల్లి ప్లేస్లో తల్లి ఉంటేనే కదా ఫ్రెండ్స్ ఆ ఫీలింగ్ వేరు. అదొక్క బాధ అయితే అలా ఉండిపోయింది. ఇంకా ఫైనల్ అయితే అరిసెలు అలాగా నలుగురు అయితే ఎవరొకరు ఉంటారు కదా చుట్టాలు అనేసి అందరూ కూడా, అందరూ అయితే బయట వాళ్ళు అయితే ఏం కాదు, మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళే అలాగా అరిసెలు సున్నుండలు అయితే ప్రిపేర్ చేసేసారు సింపుల్గా. ఇది తర్వాత నెక్స్ట్ రోజు వచ్చేసరికి నేనైతే ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా లెగిసి ఫైవ్ ఓ క్లాక్కి దీపారాధన అనేసి అన్నారు. అయితే ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోయిందిలే ఫ్రెండ్స్. నేను వచ్చేసరికి అయితే పూజ ఎండింగ్కి వచ్చేసింది. ఎందుకంటే మా పిల్లలతో నాకు అవ్వదు కాబట్టి నేనైతే రాలేదు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి దీపారాధన, పందిరాట అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మేమైతే చాలా బాగా జరిగింది. ఇంకా మాకు వచ్చేసరికి మా పెద్దమ్మ వాళ్ళు కూర్చున్నారు మా వినాయకి తోడుగా. ఇంకా బట్టలు పెట్టడం అవన్నీ కాన్సెప్ట్లు ఉంటాయి కాబట్టి పెడుతున్నారు. ఫైనల్కి అయితే వచ్చేసింది నేను వచ్చేసరికి. ఎందుకంటే మా పిల్లలు ఇంకా లేగలేదు, ఇంకా నేను వదిలేసి వచ్చాను. ఇంకా ఆ టైం కూడా ఉండాలి అన్నారనేసి ఇంకా ఆడబడుచు అనేసి వచ్చాను. నేను మా అక్క ఉంటాము, మా నలుగురు అన్నదమ్ముల్లో. మా అక్క రాలేదనేసి ఇంకా నేనే హారతి అవి ఇచ్చాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దీపారాధన అది పూజ అయితే కంప్లీట్ అయ్యింది.
ఇంకా పాల తాకులు ఒకటి చేస్తారు కదా ఫ్రెండ్స్, అదైతే ప్రిపేర్ చేస్తున్నారు మా అమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మా వదిన వాళ్ళు అందరూ కూడా. ఇంకా పాల తాలూకుల ప్రిపరేషన్ ఒకటి ఉంది. ఇంకా చుట్టాలైతే అలా అలా ఒక్కొక్కరు వస్తున్నారు. డెకరేషన్ కానీ అన్నీ కూడా బాగా చేశారు. మా పాప కూడా ఇంకా పడుకుని ఉంది, లెగిసిపోయింది అనేసి అని తీసుకొచ్చేసాను. ఇంకా స్నానాలు అవి చేయించాలి. మేమైతే రెడీ అయ్యాము. నేనైతే సింపుల్గా ఇలా రెడీ అయ్యాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నానో చెప్పండి. ఇంకా మా బాబు కూడా లెగిసాడు. మా బాబుని అయితే స్నానం అవి చేపించేసాము, ఎందుకంటే వాడే తోడు పెళ్లి కొడుకు కింద కూర్చున్నారు. ఇంకా చుట్టాలు వచ్చేసరికి ఒక్కొక్కరు వస్తున్నారు అనమాట. టిఫిన్ సెక్షన్లో అన్నీ కూడా క్యాటరింగే. ఇంకా మాకు వచ్చేసి ఊరుల్లో అవి చేపిస్తారులే కానీ ఇంకా మేమైతే క్యాటరింగ్ ఇచ్చేసాము. చక్కగా ఇడ్లీను బోండా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా చాలా బాగుంది టిఫిన్ కూడా. ఇంకా దీపారాధన అయ్యాయి, పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ కూడా చేస్తాము. చేసిన తర్వాత పందిరాట కోసం వచ్చేసరికి కర్ర పాతుతారు కదా, ఆ కాన్సెప్ట్ కూడా టైం ఉండిద్ది కాబట్టి ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నాము. అన్నీ సెట్ చేసుకుని నేను మా హస్బెండ్ ఎలా అయితే రెడీ అయ్యాము. ఇంకోండి మా పెద్దనాన్న, మా పెద్దనాన్న కూడా హెల్త్ అయితే బాగోవట్లేదు కొంచెం, ఆయన కూడా సెలైన్స్ అవి ఎక్కించుకొని అలా ఉంటున్నారనమాట. ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళ నాన్నగారు ఆయన. ఇంకా మేమైతే ఇంకా పందిరాట అవన్నీ నిలబెట్టిన తర్వాత ఇంకా వెయ్యాలి అంటే అలా అలా వేస్తున్నాము అంతే. ఇంకా చుట్టాలు అవన్నీ కూడా నెక్స్ట్ హల్దీ ఫంక్షన్ అవన్నీ కూడా ఉన్నాయి. ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇంకోండి ఇలాగ పందిరాట టైమింగ్ కూడా అయిపోయింది. చక్కగా అయితే టిఫిన్ సెక్షన్ కూడా పెట్టారు, అవి కూడా తినేసాము. ఇంకొచ్చేసరికి పెళ్లి కొడుకుని చేస్తారు కదా, పెళ్లి కొడుకుని కూడా అలా కాన్సెప్ట్ అయితే సింపుల్గా చేసేసేసి మేమైతే ఇంకా హల్దీ స్నానాలు అయితే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే టైం ఉండదు కదా ఫ్రెండ్స్, వెంట వెంటనే స్పీడ్గానే పెట్టాలి కదా, ఊరికే టైమింగ్ అయిపోద్ది కదా. అలాగే గర్ల్స్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేసాము. బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. త్రీ ఫోర్ అవర్స్ ఉంటుంది. నేనైతే ఎక్కువ నా ఫోన్లో అయితే వీడియోస్ లేక నేనైతే పెట్టలేకపోయాను. కెమెరామ్యాన్ ఇస్తా అన్నారనేసి నా ఫోను తడిసిపోద్ది అనేసి నేనైతే లోపల పెట్టేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఏవో కొన్ని కొన్ని బిట్లే తీసాను. లేడీస్ కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. జెంట్స్ వేసిన వాటికి నేను ఇటువైపు ఉంటా కాబట్టి నా ఫోన్ నేను జాగ్రత్తగా పెట్టుకుని అయితే తీసాను. మా పిల్లలతో కూడా కొంచెం అయితే కొంచెం అవ్వదు, ఏడుస్తూ ఉంటారు కదా అలాగా. అయితే ఇంకోండి చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం మా తమ్ముడు పెళ్ళిలో. ఫైనల్లీ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. అమ్మాయి ఎలా ఉంది, పెళ్ళి ఎలా జరిగింది అన్నది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, మీరు చూస్తూ ఉండండి. ఇలా అయితే హల్దీ స్నానాలు కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఉన్న వాళ్ళలోనే. మా పాప అయితే ఓ ఏడ్చేస్తుంది, నేనే కావాలనేసి. నేను కనబడకుండా అయితే చాలా రోజులు ఉంటుంది, కానీ నేను కనబడితే మటుకు ఒక్క క్షణం ఏంటి సెకండ్ కూడా ఉండదు ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది నాకు ఎక్కడున్నా కూడా.
ఇంకా మా అమ్మకి మా నాన్నకి ఇక్కడికి వచ్చిన తర్వాత అందరి దగ్గరికి వెళ్తుంది, చక్కగా అలవాటు అయ్యింది తెలిసిన వాళ్ళ దగ్గరికి అందరికీ. ఇంకా అదైతే ఒక ప్లస్ పాయింట్ అయినట్టే. నేను పెళ్ళికి ఎలా రెడీ అయ్యాను, ఎలా ఉంది, మ్యారేజ్ ఎలా జరిగింది అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి, చూస్తూ ఉండండి. ఇప్పటివరకు అయితే వీడియోస్ పెట్టడం లేట్ అయిపోయింది, సారీ ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎన్ని రోజులు ఎక్కడ ఉన్నారు అంటున్నారు. మా అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉండిపోయాము, ఈ పెళ్ళి గురించే ఉండిపోయాము. ఇంకో పెళ్ళి కూడా ఉంది, చూసుకునేసి వెళ్ళిపోతాము. నెక్స్ట్ వీక్లో మ్యాక్సిమం వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇంకా అలా అయితే ఒక్కొక్కరు అలా వాటర్ పోస్తున్నాం. అయితే చాలా బాగా జరిగింది. ఫుడ్ కూడా ఇంకా ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా అలా క్యాటరింగ్ ఇచ్చేసారు ఫ్రెండ్స్. ఇంకా లంచ్ అయితే చేసేసి ఇప్పుడు మామూలుగా ఇలా వాటర్ పోసుకున్నాము. లంచ్ అయితే చేసేసి ఫుల్గా వాటర్లో ఆడాము ఫ్రెండ్స్. మేమైతే ఆ వాటర్ అయిపోయేంత వరకు ఆడుతూనే ఉన్నాము, త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ వరకు. ఎందుకంటే వీడి ముహూర్తం వచ్చేసరికి నైట్ ట్వెల్వ్ ట్వంటీ ఎయిట్కి, బాగా లేట్ నైట్ కాబట్టి చాలా బాగా ఆడుకుని చాలా లేట్గానే వెళ్ళాలి కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోండి బాయ్స్ కూడా మా వినయ్ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగా చేశారు. చాలా బాగా సౌండ్ పెడితే గంధం స్టైల్కి చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఇంకోండి మా వాడు కూడా ఎంత బాగా చేస్తున్నారు చూడండి. మా హస్బెండ్ వచ్చేసరికి బ్యాక్ మా హస్బెండ్ కూడా ఉన్నారు ఇందులో. అయితే ఇలా జరుగుతూ ఉంది. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకొక విషయంలో బాధపడాలి, మా పెద్దమ్మ లేదు కాబట్టి. ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, ఏదైనా సరే ఎలా జరగాలంటే అలా జరిగిద్ది అంతే కదా. పోనీలే, ఫైనల్లీ అయితే అయిపోయింది. అమ్మాయి కూడా చాలా బాగుంది, చాలా కలిసిపోతుంది జనాల్లోకి వచ్చేసరికి. చాలా కళ్ళముఖం, చాలా ఫేస్ నవ్వు పెడతాను, చూపిస్తాను ఆ ఫోటో కూడా మీకు. సరే, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్లీ మ్యారేజ్ అయితే ఇలా జరుగుతుంది. చాలా డ్యాన్స్లు అయితే వేశారు, చాలా సాంగ్స్ పెట్టుకుని. అబ్బాయిలు వచ్చేసరికి, అమ్మాయిలు వచ్చేసరికి నేనైతే ఫోన్ ఎవరికి ఇవ్వలేదు వీడియో తీయమని, కాబట్టి మేము కూడా అలా చేసాము. కానీ వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఇంకా స్పీడ్గా ఇలా పెట్టేసాం ఫ్రెండ్స్. చాలా బాగా ఒక ఫోర్ ఫైవ్ సాంగ్స్కే చేసినట్టున్నారు అబ్బాయిలు వచ్చేసరికి. మేమైతే ఒక టూ త్రీ సాంగ్స్కి చేసాము. ఫైనల్లీ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్ మా తమ్ముడు పెళ్ళి. ఏంటంటే వచ్చేసరికి ఓన్లీ నేను దీపారాధన, పెళ్ళి కొడుకుని చేయడం కాన్సెప్టు, పందిరాట.